రాజకీయ చెప్పేది చేయండి ఎందుకు కానీ అందరూ అంటుకున్నప్పుడు అనుకుంటారు కానీ నువ్వు చెప్పరా.
మా బెంగళూరు నుంచి మా బావగాడు వస్తే కానీ అవలా ఈ భోగి మంట వేస్తాం.
ఇదే బాగా అందరిని పొడి చేస్తున్నాడు. ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి అంతే.
అది బాగానే
పెట్టాను, నీ పక్కన పెట్టాను.
అది అది వేసినాక దాని చుట్టూ వంట పెట్టుకుంది కదా,
రాజబాబు ఇప్పుడు నుంచో పెట్టాలా?
లేపి దాన్ని అట్లా వేసింది చాలు.
ఏ లేవరా.
దుల్లించుకొచ్చి ఒక పక్క నుంచి లేపి దాని మీద కేస్తాం.
అరే అని నా ఫోన్ అడిగి పెట్టి మా
ఇదిగోని.
భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బిరిగారికి వచ్చాం. ఈరోజు లక్ష వేస్తాం, వస్తే రెండు లక్షలు, పోతే లక్ష,
లేకపోతే ఒంటి మీద బట్టలు కూడా
అది ఒంటి మీద బట్టలు కూడా ఇచ్చేస్తాం. ఏదైనా ఈ రోజు లక్ష లక్షన్నర ఖర్చు పెట్టాల్సిందే.
సో భీమవరం వచ్చేసాం గాయస్. ఇవాళ మటుకి మామూలుగా ఉండదు అనమాట. లక్ష ఖర్చు అయినా పర్వాలా, ఇవాళ మొత్తం నాశనం అయిపోవాలి, వ్యవస్థ అంతా నాశనం అయిపోవాలి. రెడీగా ఉన్నాం.
మా రాజేష్ గారిని రాజేష్ గారిని చూపించండి.
రాజేష్ గారు చెప్పరా.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చాం భీమవరం. అరే మిస్ అయిపోయింది అది.
So hello welcome back to M T M Gully guys. రోజు వచ్చేసి వీడియో అంటే భీమవరం వచ్చేసాం అనమాట.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా నిన్నేమో భోగి రోజు మా మచిలీపట్నంలో ఎంజాయ్ చేసాం. ఈ రోజు సంక్రాంతి రెండో రోజు కాబట్టి ఈ రోజు భీమవరం. రేపు ఎక్కడికి వెళ్తున్నామో మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అప్డేట్ ఇస్తాం, ఈవినింగ్ ఇస్తాం మీకు అప్డేట్ అనేది.
మీరు ఎక్కడికి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి.
మా మా డ్రైవర్ అండి, ఇంటర్నేషనల్ డ్రైవర్ అనమాట.
మా నల్లుండి కొద్దిగా చూపించండి, ఇటు జరగండి.
చిన్న
ఆ, మా రాజేష్ గారు ఇప్పుడు ఫ్రెష్ గా చెప్పాలి నిజం అనుకుంటాడు,
ఫ్రెష్గా తాగేది మంచిగా నిగనిగలాడుతున్నాడు. ఇప్పుడు ఆ డబ్బులు పోగొట్టుకుంటే రెడీగా ఉన్నాడు.
రెడీగా ఉన్నాడు. తర్వాత ఇట్ట ఎగిరినోడు ఇట్ట కూర్చుంటాడు. తర్వాత దాకా
ఎప్పుడైనా ఇలా ఎగురుతాం. మనం వచ్చిందే డబ్బులు పోగొట్టుకోవడానికి.
మళ్ళీ చెప్పు ఇంకోసారి.
మనం ఎప్పుడైనా ఇలాగ ఉంటాం. మనం వచ్చిందే డబ్బులు పోగొట్టుకోవడానికి.
గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి.
రెడీ అయ్యే వచ్చాం డబ్బులు పోగొట్టుకోవడానికి. సంక్రాంతి అంటేనే ఎంతో కొంత పోగొట్టుకుని వెళ్ళాలి.
సంక్రాంతి అంటేనే పోగొట్టుకునే పండగ. అరే సంక్రాంతికి పోగొట్టుకుంటేనే ఆడు పండగ చేసినట్టురా.
అది
పదింటికి బయలుదేరాం రా, ఒంటి గంట అయ్యింది.
పోనీ
పదిన్నర అన్న బయలుదేరి
ఈ ట్రాఫిక్ చూడండి.
మామూలు కారు లాగా ఉన్న ఊరికి క్లచ్ వదిలితే మూమెంట్ వచ్చేది.
భీమవరం భీమవరం అంటే ఏమో అనుకున్నాం కానండి,
సంక్రాంతి పండగ మొత్తం భీమవరంలోనే ఉంది.
రండిరా రండిరా, ఎందుకురా ఇండ్ల కాడ, రండిరా భీమవరం
భీమవరం అంటారా బాబు.
తాగే తాగేసాడు పాప. ఇప్పుడు
బాబాయ్. ఇది సంక్రాంతి పండగ అంటే.
నేను తోలనా కొడతావు నువ్వు?
వచ్చేసాం గాయ్స్.
హాయ్ చెప్పు. ఏరిల్లు ఎందాక త్రీ మెంబర్స్ వచ్చారు కదా అగ్రం గారు.
కూర్చున్నారు. సో గైస్ మనం చంద్రిక రెస్టారెంట్కి వచ్చామన్నమాట భీమవరంలో. సో ఇది one of the most successful and famous restaurant.
Dubbing వెనకాల చేసుకున్నావురా.
Rajesh నీకేం కావాలి? ఏం ఏం ఆర్డర్ చెప్పావు?
బాయిల్ చికెన్ ఒకటి, మిక్స్డ్ వెజ్ మిక్స్డ్ బిర్యానీ చెప్దాం.
నువ్వేం చెప్పావురా?
నేను బటర్ నాన్ ఒకటి, రాయల్ చికెన్ ఒకటి చెప్పా.
నువ్వు మిక్సీ. సో చికెన్ మటుకు క్రేజీ క్రేజీగా ఉంది, క్రేజీ అండ్ స్పైసీగా. ఎట్లా ఉంది చికెన్? ఎట్లా ఉంది చికెన్? సో ఎంత బాగుందంటే చికెన్ స్పైసీగా, స్పైసీ స్పైసీగా ఎరగ తీసేసింది చంద్రికాలో. సో నెక్స్ట్ టైం మీరు మటుకి ఎవరైనా భీమవరం వస్తే చంద్రికాలో తినండి.
ముందు చికెన్ సూపర్ ఉంది, దాన్ని పక్కన పెట్టేస్తే purely plus five hundred M L water bottle ఇచ్చారండి. ఇన్ని కిలోమీటర్ల నుంచి కార్లో వచ్చాం కానీ దాహం వేసింది, దెబ్బకి దాహం తీర్చేశారండి. Chandrika restaurant must visit place.
Chandrika restaurant best ambience and best taste.
అరే ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు కొట్టావా?
కొట్టేసి ఇరవై ఏడు వేలు.
మళ్ళీ కొట్టాడా?
నా ఏం ఏమైందిరా సుధాకర్?
అరే సాయిగా రాయగడి నల్లి బొక్క వచ్చిందిరా.
ఏదిరా నీ నల్లి బొక్క? అదృష్టవంతుడివిరా.
అప్పుడు అటు నుంచి
సో బా భీమవరం పారాగ్లైడ్ కూడా పెట్టారు.
ఇప్పుడు భలే పెట్టారు కదా. చేయాలన్నా భీమవరం తర్వాతే.
Thank you Bhimavaram.
రాజులైనా బంటులైనా కూలీలైనా వ్యాపారులైనా చీకటైతే సుక్క కోసం జివ్వు జివ్వు ఆగునా.
పాడండి. తమే తమ
సగలో సెకండ్ వచ్చినట్టు ఏంటది?
మళ్ళీ అమ్మ అందరూ చూస్తున్నారా?
పాట
ఏ ఈ అలవాటు చేసుకుంటే పోతాయి సిగ్గు.
నువ్వు అన్ని వెనకాల కూడా అన్ని కారు ట్రాఫిక్ జామ్ తీయాలి.
అది ఫోన్ పట్టుకోరా.
తీ తీ
పోయిందనుకో.
కారవద్దు గురు, కారవద్దు.
అరే అన్నయ్య అంటున్నాడు రా.
అర్థం చెప్పరా.
అటు వీడియో తీరా, వీడియో తీరా అటు.
అరే అన్నయ్య కూడా డాన్స్ చేస్తున్నారా?
అదేంటి ఎందనుకుంటున్నా?
ఊర్లో మొట్టన్ని తెస్తాడు. గజరారే గజరారే రారే రారే గరదా.
నా కొడుకు కొత్త బాటిల్ దింగేసాడు నాకు. పెట్టు. పందెం వేసిన తర్వాత తెమ్మంటే డబ్బులు ఏమన్నా అంటున్నాడు రా కొడుకు.
ఎంత వేసావా?
బండి వెళ్దాం. కొట్టేశారా? రాని అన్న అయితే చూసుకుందాం.
చెయ్యాలంట. ఆ పందెం ఇష్టం లేదు నాకు.
కొట్టిన కానీ గుర్తెట్టుకుంటాం ఏంటి, పోయి గుర్తెట్టుకుంటాం.
అంతే నేను వీడు ఇలా చూడు సత్వా, ఇలా చూడు.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర డబ్బులు అయిపోయి చొక్కాడు కూడా అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్ కోడి పందాలకి.
లైట్ అయ్యి రాజేష్.
క్లాప్స్ ఎందుకు, లైట్ ఎందుకు?
అరే
కాదు, లైట్ వేసినందుకు క్లాప్స్.
ఇప్పుడు వచ్చేయండి.
క్లాప్స్ ఎందుకు?
ఇదిగోండి ఉండి ఉండి.
అయ్యో అయ్యో, దీనికి క్లాప్స్ ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, ఉండింది ఫ్రెండ్స్, ఉండి తర్వాత బండి ఉంది ఫ్రెండ్స్.
సిటీ ఉండి తర్వాత బండి ఉందా?
ఈ పక్కన బండి ఉన్నారు ఫ్రెండ్స్.
ఉండి ఉండి తర్వాత బండి ఉంటుంది.
అరే ఏసీ పెంచరు కొద్ది చల్లదనం రావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, కలిసిపోయాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కలిసిపోయాం ఫ్రెండ్స్.
ఏమమ్మా ఏంట్రా ఫ్యాన్ ఫ్యాన్ తెచ్చుకోండి, టేబుల్ ఫ్యాన్ కావాలి మీ కార్లో కూడా.
ఇక్కడ కన్ఫర్మ్ వెళ్ళాం ఫ్రెండ్స్. ఏసీ పని చేయలేదు ఫ్రెండ్స్.
చిన్న కథ చిన్న కథ కాదు ఇదే.
అరే కాదు, అరే రాజేష్ ఎందుకు అట్లా వాగుతున్నారు?
ఏ ఫ్రెండ్స్
వాగుడు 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 ముందు పుట్టి రాజేష్ గారి తర్వాత పుట్టాడు. సిందర్
ఫ్రెండ్స్ ఇట్లా ఫ్రెండ్స్.
గాలి వస్తుంది ఫ్రెండ్స్, బయటికి ఎక్కి, నువ్వు పైకి ఎక్కి.
అమ్మో వాళ్ళు పిత్తులు పిత్తులు ఏం వాగుడు వాగుతున్నారా బాబు.
నేను ఎక్కుతారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది లైట్, ఇది
ఒకోడు
మళ్ళీ ఫ్రెండ్స్
లైట్ ఫ్రెండ్స్. చూసాక ఎట్లా ఉంది ఫ్రెండ్స్? సూర్యుడిలా ఉన్నా కదా, సన్లా ఉంది కదా, సన్ కాదు ఇది, ఇది స్కార్పియోలో ఉన్న లైట్.
సన్లా ఉందా?
ఎందుకు ఫ్రైడ్ రైస్ తీసుకో
చిన్నోడు చూడు బెత్తర చూపించుతున్నాడు వెనకాల, ఏంటి ఇలా అంతా.
ఆడికి ఏం అర్థం అండి, నాకు ఆడు అన్నాడు ఆ రోడ్డు చూడు అన్నా.
Friends. Friends friends.
ఫ్రెండ్స్ ఇవాళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇవాళ ఒక అజ్ఞాతవాసిని, ఒక ఒక ఏమంటారంటే ఒక ఎప్పుడు చూడనది, ఎప్పుడు ఎవరు చూడని ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి.
అదే నీ ఫ్రెండ్స్ ఎవరు?
రాజేష్ గారిని చూపించు.
ఇప్పుడు నేను చూపించిన మనిషి కొంచెం వింతగా ఉంటాడు కానీ నిజంగానే వింత,
నిజంగానే వింత.
మీరు అతనితో ట్రావెల్ చేస్తే మీరు అతనితో ట్రావెల్ చేస్తే మీకు అర్థమైంది. ఒకవేళ మీరు అతనితో ట్రావెల్ చేయాలనుకుంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
సహాయం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు.
అన్ని చూసిన తర్వాత అదే నెంబర్ ఫోన్ చేయాలి, నోట్ చేసుకోమని.
ట్రావెల్ చేసిన తర్వాత ఆ నంబర్కి మీకు ఉపయోగపడుద్ది అనమాట.
డిఎం చేస్తే లింక్ పంపిస్తాం.
డిఎం ఏంటి?
డిఎం అంటే డౌన్ అరే డౌన్ పేమెంట్ కాదురా, డైరెక్ట్ మెసేజ్.
డౌన్ పేమెంట్ అండి. డైరెక్ట్ మెసేజ్
షార్ట్ కట్ లో అట్లా అంటారు.
ఏం చదువుకోలేదు గురు మేము.
అందుకనే ఏం ముద్ర కాదు అనేది నిన్ను.
అదే మనం జిల్లా పరిషత్ హై స్కూల్ గురు.
అరే చిన్నోడు లేక అమ్మ బాబు వెళ్ళిపోయాడు.
పేరు చిన్నోడు ఫ్రెండ్,
ఏ ఆపే.
ఈడి పేరు ఈడి పేరు చిన్నోడు యశ్వంత్. మొన్నే మనోడికి పది సంవత్సరాలు వెళ్ళి పదహారు సంవత్సరాలు వచ్చినాయి. మీరు కొంచెం డౌట్ పడవచ్చు, అదేంటి పాతికెళ్ళి పదహారు వచ్చినాయి అని. యాక్చువల్గా మనోడు మాట్లాడతాను ఇక్కడ, నేను మాట్లాడుతున్నాను
అలా కొట్టేస్తాడు అనుకుంటా.
హలో
అది ఏమర్థం, అది ఏమర్థం అవట్లే.
మాట్లాడతాను ఇక్కడ నేను.
భాస్కరా
ఎరుపుకు నా మాట ఆడు పెట్టి పారదింగాడు.
ఈ పిచ్చి రాకుడు నాకు
ఎట్టా కూడా పని పెట్టించారు తెలుసా?
కాదు, ఈ పిచ్చి రాకుడు ఏందమ్మా? అడి తడిచిపోయాడు. నాకు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు బాబు? కాదు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటో ఎందుకు
ఇందాక నుంచి ఇటు పెట్టి చేస్తారు, కుక్క ఇంటి చేస్తారు.
ఆడు ఖచ్చితంగా అందుకే పెట్టేసాడు రా ఫోన్ అనేది.
ఆడి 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 కొంగు తెప్పించేశారు.
ఎందుకు లేరా అదే ఎంత చాలా డేంజర్ ఉంది, ఎవరు నైట్ పడుకోవాలని పెట్టేసాడు ఫోన్.
ఈయన
అబ్బాయి ఉన్నారా సార్? నా పెళ్లి చేద్దాం, సరిపోతారు ఇద్దరు. దొంగల రాజేష్ యాడ్ చేయి గురు,
తుంగల రాజేష్,
దొంగలని యాడ్ చేయి రాజేష్ అంటే నేను కూడా ఉన్నా కదా.
ఆ అబ్బో ఇదొకటి వచ్చిందా మళ్ళీ. ఇద్దరు రాజేష్, సారీ ఫ్రెండ్స్, ఇద్దరు రాజేష్లు ఉన్నారు ఫ్రెండ్స్ అని చెప్పండి.
సారీ ఫ్రెండ్స్, ఇద్దరు రాజేష్ ఉన్నారు. ఒకళ్ళు తుంగల రాజేష్, ఈడేమో ఇటు పక్కన ఏమో చిలంకుర్తి రాజేష్.
వాడేమో పెద్ద శలం గుర్తు రాజేష్ మధ్యలో ఉన్నాడు.
ఏంటి రాజేష్ బెత్తర చూపులు.
పాప ఏం చేస్తాడు?
అడిగి వ్యాన్ వెనక్కి వెళ్ళి వచ్చింది కానీ మైండ్ చెడిపోయింది రా.
So finally completed guys, Bhimavaram trip successful గా కంప్లీట్ అయింది. డబ్బులన్నీ పోగొట్టుకుని తిరిగి వచ్చేస్తున్నాం. So bye bye, thank you. కొట్టేసాం, పందెం కొట్టేసాం.
ఎదరికెళ్తే అందరూ పడతారుగా.
ఎవరు లేరు అసలు వెనక.
ఆ పాయింట్ పాయింట్.